హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి నేను షష్ఠి ముందు రోజు నుంచి అయితే కొన్ని వీడియోస్ అయితే తీసాను. ఇంకా అవన్నీ కలిపి ఒక వీడియోలో అప్లోడ్ చేయొచ్చు, అంటే మొత్తం డిలీట్ చేసేయడం ఎందుకులే, ఎలాగ తీసాను కదా అని చెప్పి ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం అయితే చేస్తున్నారు మా ఊర్లో. అంటే శివాలయం కూడా కొత్తది, అందులోకి ఇంకా ఈ ఇయర్ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం కూడా చేస్తున్నారనమాట. కాకపోతే షష్ఠి రోజున కాకుండా ముందు రోజే ఈ కళ్యాణం అయితే చేస్తారనమాట. అందుకే ఇంకా ముందు రోజే సాయంత్రం ఆ టైంలో ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ చేశారు. చాలా బాగా జరిపించారనమాట. అంటే కొంతమంది దంపతులు కూర్చుంటారు కదా, ఇంకా వాళ్ళందరి చేత కూడా ప్రతిదీ ఏం చేయించాలో అన్నీ కూడా చాలా బాగా చేయించారు. ఫస్ట్ కాళ్ళు కడగడం, తర్వాత జీలకర్ర బెల్లం పెట్టడం, అలా మొత్తం అన్నీ కూడా పీటల మీద కూర్చున్న వాళ్ళతో ప్రతిదీ కూడా అన్నీ చాలా బాగా చేయించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు కూడా ఈ సంవత్సరం తీసుకొచ్చారనమాట. అవి ఎంత బాగున్నాయంటే అసలు చూడడానికి కొత్తవి, అందులోకి చూడడానికి కూడా చాలా బాగున్నాయి అనమాట. చాలా అందంగా చాలా అనిపించినాయి. ఇక్కడ వచ్చి ఇంకా తలంబ్రాలు అయితే పోస్తున్నారనమాట. ఇక్కడ తలంబ్రాలు పోసేటప్పుడు కొంతమంది అయితే చీర చెంగునైతే పట్టుకుంటున్నారనమాట. అంటే పెళ్ళిళ్ళ గురించి, పిల్లల గురించి అని చెప్పి సంథింగ్ ఏదో పరవన్నం చేసుకుని తినాలని తింటే మంచిది అని చెప్పి చాలామంది కూడా వెనకాల ఇలా చీర చెంగు అయితే పట్టుకుని ఆ తలంబ్రాలు పోసేటప్పుడు వెనకాల చీర చెంగులో పడాలంట. అదన్నమాట. కళ్యాణం అయితే చాలా బాగా చేశారు. అలాగే కళ్యాణం చేశాక సాయంత్రం అక్కడే టిఫిన్స్ కూడా పెట్టారనమాట. ఇంకా టిఫిన్ చేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చి నెక్స్ట్ డే ఇంకా షష్ఠి రోజున మార్నింగ్ అయితే ఇంకా గుడికి అయితే బయలుదేరాము. ఇక్కడ కొత్తగా కడుతున్నారు. ముందే గుడి ఉంది, వెనకాల ఇది కొత్తగా కడుతున్నారు అనమాట. గుడి కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడికి మేము మార్నింగే ఏం రాలేదు, అంటే అక్కడ మార్నింగే వస్తే చాలా ఎక్కువ జనం ఉన్నారనమాట. ఇంకా ఆ టైంలో అంటే ఆద్యతో చాలా కష్టంగా ఉంటుంది, లైన్లో నుంచుని అంత టైం చాలా టైం పడుతుంది కదా అని కొంచెం ఖాళీ అయ్యాక అప్పుడు వెళ్దామని చెప్పి ఇంకా గుడి అంతా ఖాళీ అయ్యాక అప్పుడైతే బయలుదేరామన్నమాట. అందుకే మేము వెళ్ళేసరికి కొంచెం ఖాళీగానే ఉంది, అంటే ఒక్కొక్కరు వస్తున్నారు, ఇంకా బాగానే చాలా ఖాళీగా ఫ్రీగా వెళ్ళామన్నమాట. కాకపోతే ఫస్ట్ మార్నింగే వెళ్ళే వాళ్ళకైతే లోపలికి అలౌడ్ లేదు, ఉంది కానీ 50 రూపీస్ ఎంతో టికెట్ తీసుకుని వెళ్ళాలంట. కానీ మేము వెళ్ళేసరికి చాలా ఖాళీగా ఉండటం వల్ల నార్మల్గానే పంపించేశారు. వెళ్ళొచ్చాం, చాలా బాగా దర్శనం అయింది. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలోనే పుట్ట కూడా ఉందన్నమాట. ఇంకా అందుకే అంటే నాగుల చవితి ఆ టైంలో చేసుకోలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి పాలు గుడ్లు కూడా ఇచ్చారు. ఇంకా పాలు అయితే అసలు ఎన్ని వేశారంటే చాలా ఎక్కువ వచ్చేసాయి అనమాట కిందకంట. ఇంకా గుడ్లు అయితే అసలు ఎన్ని వచ్చాయి అంటే చాలా ఎక్కువే ఉన్నాయి అక్కడ గుడ్లు కూడాను. గుడిలో చూసుకుని వెళ్ళడం వల్ల చాలా ఫ్రీగా ప్రశాంతంగా అయితే గుడికి వెళ్ళొచ్చామన్నమాట. ఇంకా మేము మార్నింగ్ టైంలో అదే కొంచెం డే టైంలో వెళ్ళాం కదా, అందుకని చెప్పి ఇంకా నైట్ టైం ఆద్యన అయితే తీసుకొచ్చాము. అంటే లైటింగ్ అది చాలా బాగా పెట్టారు. ఇంకా అవన్నీ చూపిద్దాము. అందులోకి పిల్లలంటే చాలా ఇష్టపడతారు కదా, ఇంకా కొన్ని జైంట్ వీల్స్ అని కొన్ని పెడతారు పిల్లల కోసం అని చెప్పి. అవన్నీ లాస్ట్ ఇయరే 9th month బేబీలోనే అప్పుడు కార్ అని చెప్పి ఏదో ఎక్కి చాలా బాగా ఆడుకుంది, తిరిగింది. ఇంకా సరే చూపిద్దాం అన్నట్టు ఇక్కడ వచ్చి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వచ్చి 5 డేస్ చేస్తారనమాట. లాస్ట్ ఇయర్ కూడా 5 డేస్ కూడా కంటిన్యూస్గా వచ్చేసేది షష్ఠికి. అంటే తీసుకొచ్చేవాళ్ళం సరదాగా తనకి అది ఆడుకుంటుంది కదా అని చెప్పి. ఇంకా లాస్ట్ ఇయర్ 5 డేస్ కూడా తీసుకొచ్చాము. కానీ ఈ ఇయర్ అయితే సెకండ్ డే అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా మళ్ళీ అయితే తీసుకువెళ్ళలేదండి. అంటే ఇప్పుడు తెలిసిపోయింది కదా, ఇంకా అక్కడే ఏడుస్తుంది అనమాట, ప్రతిదీ ఎక్కుతాను అని చెప్పి. అందుకని చెప్పి ఇంక ఏడుస్తుంది కదా అని ఇంకా మళ్ళీ తీసుకెళ్లకుండా ఇంకా రోజుకు రోజు ఏదో ఒకటి ఒక టాయ్ లాంటిది ఆడుకునేది, ఏదో బొమ్మ లేకపోతే బాల్ ఏదో ఒకటి తీసుకొచ్చి ఇంకా అలా నైట్ టైం ఆడుకునేది అనమాట. అలా తీసుకొచ్చేసారు. వెళ్తే ఇంకా ఏడుస్తుంది అనమాట. షష్ఠి తీర్థాలు అంటే ఇంకా కామన్గా కనిపించేవి ఇవన్నీ. అసలు ఎన్ని ఉంటాయంటే చాలా రకాలు ఉంటాయన్నమాట. పిల్లలకి టాయ్స్ అని ఇంకా చాలా, ఇంకా ఎక్కువగా అయితే చూడడానికే వెళ్తారు. ఇవన్నీ కూడా కొనడం ఎలా ఎన్ని కొంటారని ఏం కాదు, కానీ ఒక్కటైనా కొనుక్కు తీసుకెళ్తారు. అది ఎంతమంది ఎలా ఫాలో అవుతారు ఖచ్చితంగా కామెంట్ చేయండి నాకు. అలాగే మేము కూడా ఏదో ఒకటి చిన్న చిన్నదైనా కొనుక్కుని తీసుకువెళ్తాము, అదే సరదా కదా షష్ఠి తీర్థాలు అంటే. ఇంకా అవన్నీ కొన్ని అయితే చూస్తున్నాము. ఇంకా ఆద్య కూడా ప్రతిదీ కావాలి కావాలి అది అది అని చెప్పి అలా అడుగుతూ ఉంది. కానీ మనం తీసుకునేటప్పుడు కొంచెం పిల్లలకి చాలా జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. అంటే ప్రతిదీ గుచ్చుకునేది అన్నీ చూసుకోవాలి. కొంచెం బాల్ లాంటిది అయితే ఓకే, కానీ ఇప్పుడైతే చాలా టాయ్స్ అన్నీ గుచ్చుకుపోవడం ఏదో ఒకలాగా అయిపోతున్నాయి అనమాట. అవన్నీ కొంచెం చూసుకుని తీసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చి ఒక ప్లేస్లో అయితే ఇలా జైంట్ వీల్స్ అని ట్రైన్స్ అని కొన్ని ఉంటాయి కదా, ఇంక ఇవన్నీ కూడా పెట్టారు. ఇంకా ఆద్య అయితే ట్రైన్ ఎక్కుతానని చెప్పి అసలు చాలా అడిగింది. కాకపోతే పెద్దవాళ్ళతో సహా ఎక్కొచ్చు. నాకైతే ఇలాంటివి అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట ఎక్కాలని చెప్పి. ఇంకా ఆద్య కూడా ఎవరో ఒకరు ఉండాలి కదా, ఎవరు లేరు కదా అని చెప్పి ఇంకా అవన్నీ కాకుండా లాస్ట్ ఇయర్ ఏదైతే ఎక్కిందో సింపుల్గా ఉండేది, మాకు సేఫ్గా అనిపించేది ఒక జీప్ అయితే ఉందన్నమాట. ఇంకా అదైతే ఎక్కిద్దామని అనుకుంటూ ఇలా ఫస్ట్ జంప్ అయితే చేస్తున్నారనమాట కొంతమంది పిల్లలు. అది ఎందుకో ఆద్య కొంచెం ఇంట్రెస్ట్ చూపించింది కదా బయట నుంచి ఎక్కుతానని చెప్పి ఫస్ట్ అయితే అది ఎక్కించామన్నమాట. కాకపోతే తనకి నచ్చలేదు. అంటే పిల్లలందరూ అలా జంప్ చేయడంతో తినైతే పడిపోతుంది, ఆద్య పడిపోతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి తనకు నచ్చలేనట్టుంది. ఇంకో వద్దు వద్దు అని చెప్పి వచ్చేస్తానని చెప్పి ఇంకా అప్పుడే ఎక్కింది. 30 రూపీస్ అనమాట అందులోకి అలా వెళ్ళడానికి. జస్ట్ అలా వెళ్ళింది వచ్చేసింది.
వద్దు. వద్దు.
ఫైనలీ ఇదే అనమాట మేము ఎక్కించాలనుకునే జీప్ అయితే. లాస్ట్ ఇయర్ కూడా ఇదే ఎక్కింది. చాలా సేఫ్గా ఉంటుంది అనమాట. అంటే పడిపోదు, అందులోకి స్పీడ్ కూడా ఉండదు, చేతులతో తిప్పేదే కాబట్టి అంత స్పీడ్గా ఏమనిపించదు, వెంటనే ఆపాలనుకుంటే ఆపొచ్చు. ఇదొక్కటి చాలా బాగా నచ్చింది అనమాట ఆద్యకి కూడా. అసలు దింపితే కూడా చాలా ఏడ్చిందనమాట, మళ్ళీ ఎక్కుతానని చెప్పి అలా 4 టైమ్స్ వరకు దింపడం మళ్ళీ ఎక్కించడం అన్నట్టే జరిగింది. పక్కనైతే ఒక బాబు ఎవరో పాపం బాబునైతే కూర్చోబెట్టాము. అంటే అది చివరికి ఉంది కదా, లోపలికైతే ఆద్యని కూర్చోబెట్టి పైకి బయటకు ఒక బాబునైతే కూర్చోబెట్టామన్నమాట, అంటే సేఫ్ సైడ్కి అని చెప్పి. ఇంకా చాలా బాగా అయితే ఆడుకుందనమాట. షష్ఠి చూడడానికని వెళ్ళి మొత్తం అంతా తిరిగి తిరిగి వచ్చాక ఇంకా ఇంటికి వచ్చాక అయితే మొత్తం నీట్గా స్నానం చేయించి రెడీ చేశాను. చూడండి, లోపల పౌడర్ వేద్దామని చెప్పి అక్కడ పెట్టి వెళ్ళాను అనమాట. మొత్తం నేను లోపలికి బయటికి వెళ్ళి వచ్చేసరికి మొత్తం అంతా చిమ్మేసి పౌడర్ అంతా ఇల్లంతా ఎలా చేసేసిందో. సో ఇదన్నమాట ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Thank you for watching.
అది అక్కడ చూడు.